Bigg Boss nine commoners versus celebrate అంటూ సరికొత్తగా తీసుకొచ్చారు. కానీ ఆట మాత్రం సేమ్. మొదటి వారం నుంచి నువ్వా నేనా అంటూ గొడవలు, సెల్ఫిష్ గేమ్ ఆడుతూ మరోవైపు ట్రయాంగిల్ కథలో సాగుతుంది. ఇక తొలి వారం శ్రష్టి వర్మ ఎలిమినేట్ అయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు రెండో వారం ఎలిమినేట్ సమయం వచ్చేసింది. సో బిగ్ బాస్ హౌస్ మేట్స్కి అయితే గేమ్స్ అయితే బాగానే ఇస్తున్నారు. ఒక టైమర్ గేమ్ అనేది ఇచ్చారు. అందులో మాత్రం ఓనర్స్ అనేవాళ్ళు విన్ అయ్యారు అన్నమాట. అలాగే కెప్టెన్ టాస్క్ కోసం అయితే హోరాహోరీగా పోటీ జరిగింది అని చెప్పుకోవచ్చు. రంగు పడుద్ది అన్నట్టుగా రంగు గేమ్ అయితే ఇచ్చారు. ఈ గేమ్కి అయితే రీతు చౌదరి క్యాప్టెన్గా ఉంటుంది. సో తనకు నచ్చిన రూల్స్ అయితే పెట్టుకుంటుంది. అండ్ భరణి గారు ఆ రూల్స్ బ్రేక్ చేశారంటూ భరణి గారిని అయితే గేమ్లో నుంచి తీసేస్తుంది. అండ్ అలాగే గేమ్ కొనసాగుతూ ఉంటుంటే ఇమాన్యువల్ అండ్ మనీష్ గారు అవుట్ అయిపోతారు. లాస్ట్కి డీమాన్ పవన్ అనేది విన్ అవుతాడు. సో అతనే నెక్స్ట్ క్యాప్టెన్గా ఉంటాడనమాట. బిగ్ బాస్ అనేది ఓనర్ అవ్వడానికి ఒక అవకాశం అయితే ఇస్తారు గేమ్. సో బాల్స్ అండ్ చిన్న టెడ్డీ బేర్స్ గేమ్స్ అయితే ఇస్తారు. ఎవరు అయితే వారి బుట్టలో వేసుకొని వాటిని సేవ్ చేసుకుంటారో వాళ్ళు ఇంటర్ ఓనర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ గేమ్ కూడా చాలా బాగా సాగుతుంది అనమాట. సో సుమన్ శెట్టి గారైనా రీతు వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంటుంది. రాము రాథోడ్ వచ్చేసి సైలెంట్గా ఉంటాడు గేమ్లో తీసుకోండి అని. సో ఒక్కోసారి ఏంటంటే మనం మౌనంగా ఉంటే కూడా గెలుపొందచ్చు అని ఈ సన్నివేశాన్ని చూస్తే అర్థమవుతుంది. కానీ అన్ని వేళలా కాదు, కొన్ని వేళలా మాత్రమే అది సాధ్యమవుతుంది. సో ఇమాన్యువల్కి అయితే అన్యాయం జరిగిందని తాను చాలా అయితే ఫీల్ అవుతాడు. రీతు సపోర్ట్ లేదు, ఎవరు సపోర్ట్ లేదు అని. సో రీతు ఏమో అందరికీ ఇమాన్యువల్ సపోర్ట్ ఉంది అని తను ఫీల్ అవుతుంది అనమాట. ఇమాన్యువల్, తనుజ, రీతు మంచి ఫ్రెండ్స్ అయినప్పటికీ ఈ గేమ్లో మాత్రం ఫుల్ గొడవలు అవుతాయి. మొత్తానికి రాము రాథోడ్ ఓనర్ అయిపోతాడు. శనివారం ఎపిసోడ్ అయితే దద్దరిల్లిపోయింది అని జనాలు అనుకుంటున్నారు. హోస్ట్ నాగ్ ఆడియన్స్ అంచనాల్ని మించి ఫైర్ అయ్యారు. కెప్టెన్సీ టాస్క్ విషయంలో సంచాలక్ రీతు తీసుకున్న శనివారం ఎపిసోడ్ దద్దరిల్లిపోయింది. హోస్ట్ నాగార్జున ఆడియన్స్ అంచనాల్ని మించి ఫైర్ అయ్యారు. కాప్టెన్సీ టాస్క్ విషయంలో సంచాలక్ తీరు తీసుకున్న చెత్త నిర్ణయాన్ని వీడియోలు వేసి మరీ దుమ్ము లేపేశారు నాగార్జున గారు. అలాగే ఎప్పుడూ లేని విధంగా క్యాప్టెన్సీ రద్దు చేసి విజిల్స్ వేయించారు. ఇక మళ్ళీ క్యాప్టెన్సీ టాస్క్ ఈరోజు జరుగుతుంది అని నాగార్జున చెప్పారు. డీమాన్ పవన్ క్యాప్టెన్ అయిన తీరుపై హోస్ట్ నాగార్జున నిన్న ఫైర్ అయిన సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు ఓనర్ల సౌకర్యాన్ని అనుభవించిన కామనర్లు టెనెంట్స్ కష్టపడిన సెలబ్రిటీల ఓనర్లుగా మార్చేశారు నాగార్జున. అయితే టెనెంట్స్ నుంచి ఓనర్గా మారిన భరణి, రాము రాథోడ్ ఇద్దరు ఓనర్లుగానే కొనసాగుతారని నాగ్ చెప్పారు. దీంతో ఈ వారం నుంచి ఆట రసవత్తరంగా సాగబోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఓనర్లంటూ తెగ పోజులు కొట్టి టెనెంట్లని బానిసలుగా చూశారు కామనర్లు. ఇప్పుడు కథ మొత్తం రివర్స్ అవడంతో ఆడియన్స్ కూడా ఏం జరుగుతుంది అని ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. రెండు వారాలు గడిచిపోయాయి. ఇప్పటి వరకు ఎవరు ఎటువంటి అనే దానిపై ఆడియన్స్కి ఒక క్లారిటీ అయితే వచ్చింది. ముఖ్యంగా నిన్నటి కెప్టెన్ టాస్క్లో రీతు చౌదరి డిమాన్ పవన్కి ఫేవరెట్గా ఉన్నట్లు ఆడియన్స్కి ఈజీగా అర్థమైంది. నిన్న ఇమ్మును కెప్టెన్ కాకుండా చేసిన రీతు ఇప్పుడు ఓనర్ కాకుండా అడ్డుపడింది. దీంతో అన్ని అర్హతలు ఉన్న, సపోర్ట్ ఉన్నా కూడా ఇమాన్యువల్ ఓనర్ కాలేకపోయాడు. మరి రీతు అంతగా ఏం చేసింది అంటే, బలంగా ఉండి తోసేసి, కొట్టేసి, అరిస్తే గెలవరు. ఇక్కడ నిజాయితీ ఉండాలి, డబుల్ ఫేస్ వద్దు అంటూ అయితే తనుజ చెప్పిన మాట ఇది. మాట విషయంలో చాలా పద్ధతిగా హుందాగా ఉండే సుమన్ శెట్టిని అంతగా లైక్ చేస్తున్నారంటే ప్రేక్షకులకు లైక్ చేయడమే కాదు, హౌస్లో సుమన్ శెట్టి జోలికి ఎవరైనా వస్తే బయట సోషల్ మీడియాలో తగలేస్తాం అంటూ మీమర్స్ పోస్టులు పెడుతున్నారు. సో సుమన్ శెట్టి క్రేజ్ ఏంటనేది మనకు అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ క్రేజ్ సుమన్ శెట్టిది కాదు, ఆయన నిజాయితీది, అమాయకత్వాంది. ఇప్పుడు గత రెండు రోజులు ఇమాన్యువల్ గ్రాఫ్ కూడా మరింత పెరిగింది. బిగ్ బాస్ ఆట ఎప్పుడు ఎలా ఉంటుందో, ఎలాంటి మలుపు తిరుగుతుందో ఎవరికీ తెలియదు. అయితే ఈ సీజన్ ప్రారంభానికి ముందు హౌస్లోకి వెళ్తున్న సామాన్యులు గెలవాలని అంతా అనుకున్నారు. కానీ సీజన్ ప్రారంభమైన తర్వాత హౌస్లో ఉన్న కామనర్స్ని ఎత్తి బయటపడేయండి మహాప్రభో అని తెగ మూలుగుతున్నారు ఆడియన్స్. ఆడియన్స్ అంతా చిరాకు తెప్పిస్తున్న కామనర్స్. బిగ్ బాస్కి బుద్ధి తక్కువై వాళ్ళని ఓనర్స్ చేసినందుకు వాడి చెప్పుతో వాన్నే కొట్టుకునేట్టు చేస్తున్నారు. వాళ్ళు నిజంగా ఓనర్స్గా ఫీల్ అయిపోతూ సెలబ్రిటీలకు చుక్కలు చూపిస్తున్నారు. వాళ్ళని బిగ్ బాస్ హౌస్లో ఓనర్గా ఉండమంటే వీళ్ళు మాత్రం ఏకంగా నాగార్జున గారి అన్నపూర్ణ స్టూడియో ఓనర్లుగా ఫీల్ అయిపోతున్నారు అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. వీళ్ళ కళ్ళు బాగా నెత్తికెక్కిపోవడంతో కిందకు దించే నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా ఈ ప్రియా ప్రియా శెట్టి, దమ్ము శ్రీజలు సోది చూస్తుంటే జనాలకు ఎక్కడెక్కడో కాలుతుంది. ప్రియా గొంతు, మూతి తిప్పుడు చూస్తుంటే చిరాకు దొబ్బుతుంది జనాలకి. అయితే ఈ చిరాకు కేవలం చూసే వాళ్ళకే కాదు, బిగ్ బాస్ హోస్ట్కి కూడా. చూసి చూసి ఇద్దరికీ నవ్వుతూనే ఇచ్చిపడేశాడు. వీళ్ళిద్దరితో పాటు గుండు అంకుల్ హరిత్ హరీష్ గారు కూడా మాడు పగలగొట్టేశారు. ఉంటావా పోతావా అని సూటిగా అందరి ముందు అడుగుతున్నాను అని అన్నారు. బిగ్ బాస్ దమ్ము గురించి ప్రశ్నించావు కదా అంటే మనోడు అబ్బే అలా ఏం అనలేదు సార్ అంటాడు. ప్రియాకి అయితే మంచి కౌంటర్ ఇస్తారని చెప్పుకోవచ్చు నాగార్జున గారు.
అవతలి వాళ్ళ తప్పులను వెతకడం తప్ప వేరే పని లేదా ప్రియా అని అని అంటాడు. శ్రీజన్ అయితే నువ్వు ఎప్పుడు తుతుతు అని మాట్లాడుతూనే ఉంటావు, ఇద్దరిట్లలో ఎవరో ఒకరు మాట్లాడి అంటే కౌంటర్ ఇస్తాడు. నాగ్ మాటలకు ఆడియన్స్ అయితే ఫుల్ చప్పట్లు కొట్టేస్తారు. సో అందరి తప్పుల్ని అయితే జడ్జ్ చేస్తూ కలర్స్ అయితే పూస్తాడు నాగార్జున గారు. ప్రియా అయితే సుమన్ శెట్టికి సారీ చెప్తుంది. సో ఈ సీజన్లో హైలైట్ పంచ్ అయితే చెప్పుకోవచ్చు సుమన్ శెట్టి వేసిన పంచ్. ప్రియా అయితే సుమన్ శెట్టి గారికి సారీ చెప్తుంది, నీ వల్ల నాకు ఓనర్షిప్ మిస్ అయింది, ఆ ఓనర్షిప్ ఇప్పించు, అప్పుడు నీ సారీ యాక్సెప్ట్ చేస్తా అని సుమన్ శెట్టి గారు అంటారు. నా Sunday is the fun day అన్నట్టుగా అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. సో ఈరోజు వచ్చేసి ఎలిమినేషన్ రౌండ్ అనమాట. సో ఈ ఎలిమినేషన్ రౌండ్లో మాత్రం ఒక్కొక్కరు సేవ్ అవుతూ వస్తారు. మధ్యలో మాత్రం చిన్న ఆటలు అయితే వాళ్ళకు పెట్టేస్తారనమాట, గ్రూప్స్గా డివైడ్ చేసేసి. సో మధ్య మధ్యలో ఎవరు సేవ్ అయ్యేది అనేది చూపిస్తూ ఉంటారు కదా. సో నామినేషన్లో ఉన్న వాళ్ళందరూ సేవ్ అవుతారు, లాస్ట్లో ఇద్దరు మాత్రమే ఉంటారనమాట. సో ఫ్లోరా అండ్ మనీష్ గారు ఉంటారు. అలాగే నిన్న జరిగిన కాప్టెన్సీ టాస్క్ చాలా రాంగ్గా జరిగిందని నాగార్జున చెప్పారు కదా. సో ఈ సండే రోజు అయితే మళ్ళీ గేమ్ పెడతారనమాట. దానికి సంచాలకగా రితే ఉండాలని చెప్తారు శనివారం రోజు. సో అలాగే ఈ గేమ్ అయితే స్టార్ట్ అవుతుంది, టైర్స్ గేమ్ అనమాట. సో ఒకరు ఎలిమినేట్ అయిన కొద్దీ ఒకటే బాక్స్ అనేది మిగులుతుంది కదా, ఆ గేమ్ అనమాట. సో చాలా అంటే చాలా బాగా ఆడతారు. సో భరణి గారు అయితే అవుట్ అయిపోతారు. అండ్ లాస్ట్లో డిమాన్ పవన్కి అండ్ హిమాన్యువల్కి మళ్ళీ పోటీ పడుతుంది అనమాట. హిమాన్యువల్ అయితే ఎంత బాగా ఆడతారంటే తన గ్రాఫ్ అనేది పెరుగుతుంది గేమ్స్లో మాత్రం చాలా. తన సత్తా ఏంటి, తనకి ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు ఎఫెక్ట్ పెడతాడనమాట Emmanuel. So of course Demon Pavan కూడా తను మంచి ఆటగాడే అని చెప్పుకోవచ్చు, బలం బాగానే ఉంటుంది కాబట్టి. సో వీళ్ళ ఇద్దరి మధ్యలోనైతే బాగా పోటీ జరుగుతుంది. లాస్ట్ మాత్రం ఇమాన్యువల్ గివప్ ఇచ్చేస్తాడు, తనకి తన వల్ల కాదనమాట. సో డీమాన్ పవన్ అయితే మళ్ళీ సాధించుకుంటాడు. సో రీతు మాత్రం చాలా హ్యాపీగానే అనిపిస్తుంది తన ఫేస్ చూస్తుంటే గెలిచాడు అనేసి. సో నాగార్జున గారు కూడా ఆఫ్ కోర్స్ అప్రిషియేట్ చేస్తారు. సో గేమ్ మాత్రం చాలా అంటే చాలా టఫ్గా కాంపిటీషన్ అయితే జరుగుతుంది వారి మధ్యలో. డీమానే కాప్టెన్సీ అయితే అయ్యాడు అని మంచి హ్యాపీగా ఫీల్ అయి ఉంటుంది రీతు అయితే, ఎందుకైతే తను గట్టిగా కోరుకుంది కదా డీమాన్ అవ్వాలని. సో డీమానే అయ్యాడు రెండో వారం కూడా. నాగార్జున హోస్ట్ గారు అయితే మళ్ళీ ఒక గేమ్ పెడతారు, మోస్ట్ బోరింగ్ క్యాండిడేట్ ఎవరు అయితే. ఎక్కువ మంది అయితే షైనీ ఫ్లోరాని బోరింగ్ క్యాండిడేట్గా అయితే అని చెప్తారు. సో ఎలిమినేషన్ రౌండ్లో లాస్ట్లో మనీష్ అండ్ ఫ్లోరా గారు ఉన్నారని చెప్పుకున్నాం కదా. సో మొత్తానికి అయితే మనీష్ గారు ఈ గేమ్ నుంచి వెళ్ళి ఎలిమినేట్ అయిపోతాడు. గేమ్ అంటే షో నుంచి ఎలిమినేట్ అయిపోతాడు. సామాన్యుడిగా హౌస్లో అడుగుపెట్టిన మనీష్ తనదైన ఆట తీరు ప్రేక్షకులను అలరించాడనే చెప్పుకోవచ్చు. మర్యాద మనీష్ అంచనా ప్రకారం హౌస్లో ఉన్న వాళ్ళలో టాప్ త్రీ, బాటమ్ త్రీలో ఎవరో సెట్ చేసి పెట్టమని అయితే నాగార్జున గారు ఒక బోర్డు మీద ఇస్తారనమాట. సో సుమన్ శెట్టి, ఫ్లోరా, షైనీ, దమ్ము, శ్రీజలు తమ ఆట తీరు మెరుగుపరుచుకోవాలని సూచిస్తూ వాళ్ళ ఫోటోలను మనీష్ బాటంలో పెట్టాడు. అలాగే భరణి, ఇమాన్యువల్, సంజన, హరిత హరీష్ చక్కగా ఆడుతున్నారు అని వారిని టాప్లో ఉంచాడు. టెనెంట్స్ నుంచి ఒకరిపై బిగ్ బాంబ్ తెలియజేయాలి కాబట్టి నాగార్జున సూచించిన తీరు ప్రకారం బిగ్ బాంబ్ అనేది ప్రియాకి అప్పగిస్తారనమాట. సో ఆ బాత్రూమ్ డ్యూటీ. అయితే తన గోతి తనే తవ్వుకున్నాడు. మనీష్ ఎలిమినేషన్కి ఎవరు కారణం కాదు, ఆయన స్వతహాగా తన కొంప తానే ముంచుకున్నాడు అని చెప్పుకోవచ్చు. హౌస్లో ఓవర్ థింకింగ్ కేర్ ఆఫ్ అడ్రస్గా మారాడు. కామనర్లను ఓనర్లు చేయగానే ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైంది. కారణం లేకుండానే సెలబ్రిటీ రాము రాథోడ్ను విసుక్కున్నాడు. సో భరణిపై సైతం అసహించుకున్నారు. అలాంటి వ్యక్తి పక్కన పడుకుంటే నాకు నిద్ర పట్టదు, నా బెడ్ షేర్ చేసుకోను అని భరణిని శత్రువుగా చూసినట్టు చూశాడు మర్యాద మనీష్ గారు. ఓ గేమ్లో సంచాలక్ వ్యవహరించిన అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. ప్రియా శ్రీజల వల్ల ఎక్కువ ఇబ్బంది పడినట్టు మనం చూసాము. సో వీళ్ళిద్దరిని పక్కన పెట్టేసి వేరే వాళ్ళని ఎలిమినేట్ చేయడం ఈ జనాలకి, చూసే జనాలకి అస్సలు నచ్చలేదు. వీళ్ళిద్దరి వల్ల మాత్రమే కన్నీళ్ళు పెట్టుకున్న మనీష్ నామినేషన్లో మాత్రం వాళ్ళను వదిలేసి సెలబ్రిటీలను నామినేట్ చేయడం జరిగిందనమాట. సో మనీష్ ఎలిమినేషన్కి ఇదే బలమైన కారణం. వాళ్ళను నామినేట్ చేస్తుంటే మనీష్ సేవ్ అవ్వడంతో పాటు అతడి గ్రాఫ్ కూడా దిగిందనమాట. సో ఒకవేళ వాళ్ళతో ఫైట్ చేసి ఉంటే గనక తను సేఫ్ పొజిషన్లోనే ఉండొచ్చు అని అయితే జనాలు అనుకుంటున్నారు. ఇకపోతే మనీష్ ఇంగ్లీష్ దొరలా ఎప్పుడూ ఇంగ్లీష్ మాట్లాడుతూనే ఉండేవాడు. లైవ్లో అయితే మరీ దారుణంగా తెలుగు తప్ప ఇంగ్లీష్ మాట్లాడేవాడే కాదు. ఈ విషయంపై బిగ్ బాస్ కూడా పలుమార్లు అయితే వార్నింగ్ ఇచ్చాడు. తెలుగు రాని ఫ్లోరా సంజనకు చక్కగా మాట్లాడేందుకు ప్రయత్నిస్తుంటే మనీష్ మాత్రం హావభావాలు లేకుండా ఇంగ్లీష్లోనే ఎందుకు వాగుతున్నాడు అని అసహనం కూడా జనాల్లో ఉంది అన్నమాట. ఇలా తను చేసిన తప్పులు భారీ మూల్యం చెల్లించుకున్నాడు దాదాపు. సో ఇతని రెమ్యునేషన్కి వచ్చేసి ఈ కామనర్స్కి అయితే డెబ్బై నుంచి ఎనభై వేల వరకు రెమ్యునేషన్ ఉందట. సో ఇతను రెండు వారాల పాటు ఉన్నాడు కాబట్టి ఇతనికి లక్షన్నర సంపాదించుకున్నాడు అని అయితే టాక్ నడుస్తుంది బయట.